Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ రెసిపీ అండి. బగారా రైస్ చేసి చూపిస్తున్నాను. అది కూడా రైస్ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంది. అస్సలు వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేలాగా చేసి చూపిస్తున్నాను. నిజం చెప్పాలంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఇలా రైస్ కుక్కర్ ఉంటుంది కదా. ఈ బగారా రైస్ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే వంకాయ కర్రీ, ఆలు టమాటా కర్రీ, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. బగారా రైస్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల బియ్యంని తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ తీసుకున్నారు అని అంటే ఎసురు అనేది కొంచెం ఎక్కువ పోసుకోవాలి. అది నేను మీకు వీడియోలో చెప్తాను. తర్వాత ఈ బియ్యంలోకి నీళ్ళని వేసుకొని బియ్యంని రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోండి. బియ్యం ఎప్పుడైనా కానీ నానపెట్టిన తర్వాత కడగకూడదండి. ముందుగానే ఇలా కడిగిన తర్వాత నానపెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు మూత పెట్టేసి బియ్యంని నాననివ్వండి. తర్వాత రైస్ కుక్కర్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ రైస్ కుక్కర్ వేడవడానికి కొంచెం టైం పడుతుందండి, ఒక నాలుగైదు నిమిషాల పాటు. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది. తర్వాత ఇందులోకి నాలుగు బిర్యానీ ఆకులను వేసుకోండి. అలాగే కొంచెం జాపత్రిని వేసుకోండి. ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకోండి. రెండు యాలకులను వేసుకోండి. అలాగే ఏడు నుండి ఎనిమిది వరకు లవంగాలను వేసుకోండి. అలాగే కొంచెం అనాస పువ్వును వేసుకోండి. ఒక టీ స్పూన్ షాజీరాను కూడా వేసుకోండి. మనకి ఈ మసాలా దినుసులన్నీ పలావ్ దినుసుల ప్యాకెట్లో వస్తాయండి, అవన్నీ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మసాలా దినుసులన్నింటినీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచిందే వేసుకోండి అప్పటికప్పుడు, అప్పుడే ఈ బగారా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ పచ్చిమిర్చి మెత్తపడే వరకు రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా మంచి ఫ్రై అయ్యాయి కదా. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పుదీనాను వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని గరిటెతో మరొకసారి మొత్తాన్ని కలపండి. ఈ రైస్ కుక్కర్ వేడవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఒకసారి వేడైంది అని అంటే తర్వాత ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్గా అయిపోతుందండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను, మీరు రుచికి తగ్గట్లు చూసి వేసుకోండి. అలాగే మనం ముందుగా నానపెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, బియ్యం కూడా నీళ్లు తీసేసి ఇలా వడకట్టి వేసుకోండి. ఇలా బియ్యంని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో ఈ మొత్తాన్ని బాగా కలపండి. మరీ ఎక్కువగా కలపకండి, ఒకసారి గరిటెతో అడుగు నుండి పైకి కలిపితే సరిపోతుంది. మరీ ఎక్కువగా కలిపాము అని అంటే ఈ బియ్యం విరిగిపోతుంది, నానబెట్టుకున్న బియ్యం కదా. తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకుందాం. మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, నార్మల్ రైస్ అయితే వాటర్ ఒక కొలత ఉంటుంది, బాస్మతి రైస్ అయితే ఒక కొలత ఉంటుంది అని. ఇక్కడ నేను తీసుకుంది బాస్మతి రైస్ కదా, ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నారు అని అంటే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు మనకి బగారా రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ నేను తీసుకుంది రెండు గ్లాసుల రైస్ కాబట్టి రెండున్నర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, ఒకటి పావు గ్లాస్ చొప్పున. మీకు అర్థమైంది కదా, ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ పడుతుంది. అదే ఒక గ్లాస్ నార్మల్ రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ వాటర్ పడుతుంది. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో నిదానంగా అంతా ఒకసారి కలపండి. అంతేనండి, ఇంకా ఈ బగారా రైస్లో ఇంతకు మించి ఎక్కువ వేయడానికి ఏమీ లేదు. టమాటా అస్సలు వేయకూడదు, టమాటా వేసాము అని అంటే టేస్ట్ మారిపోతుంది. ఇలా కలిపిన తర్వాత రైస్ కుక్కర్ మూత పెట్టేసి ఈ బగారా రైస్ ఉడికి బటన్ పడిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. చూడండి, ఇక్కడ నేను ఉడికిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ నేను కరెక్ట్ కొలత వాటర్ పోసుకున్నాను కాబట్టి ఇలా పొడి పొడిగా వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిగా. నార్మల్ రైస్తో అయినా కానీ ఇలానే వస్తుంది, కరెక్ట్ కొలతతో వాటర్ పోసుకున్నారు అని అంటే.
బ్యాచిలర్స్ అయితే సింపుల్గా చేసేయచ్చండి ఈ బగారా రైస్ని. ఎక్కువ వేసే ఐటమ్స్ కూడా ఏమీ లేదు కదా, రైస్ కుక్కర్లో పెట్టారు అని అంటే సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను ఈ బగారా రైస్ కాంబినేషన్గా తలకాయ కూర వండాను. మీరు ఈ బగారా రైస్ కాంబినేషన్గా చికెన్ కర్రీ అయినా, మటన్ కర్రీ అయినా, తలకాయ కూర అయినా, అలాగే వంకాయ కూర అయినా, ఆలు టమాటా, పెరుగు రైతా ఎందులోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఏ కాంబినేషన్తో అయినా కానీ తినొచ్చు, పిల్లలు కూడా తినేస్తారు. ఇందులో ఎక్కువ మసాలాలు కూడా లేవు కదా. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారు అని అంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.